ప్రాజెక్టు కాంగ్రెస్ పై కుట్ర చేసింది. రెండు వేల ఇరవై రెండులో పెద్ద వరదలు వచ్చినా దానికి ఏం కాలేదు. ఎలక్షన్ మూమెంట్లో కొంచెం కుంగింది. ఇప్పుడు చూడండి జలాశయం బాగా నిండింది. దీని వెనక కుట్ర ఉంది అంటున్నాడు ఆయన.
మనం ఇవాళ బోనాలు అంటే చాలా ప్రతిష్ఠితమైన పండుగ. భాగ్యలక్ష్మి అమ్మవారు అంటే ఇంకా ఎంతో పవిత్రమైన మహిమగల అమ్మవారు. ఈ సమయంలో తొమ్మిది సీట్లు డిపాజిట్ మూడవ స్థానానికి పోయి ఏడు సీట్లలో డిపాజిట్ పోయిన ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అడిగిన సమాధానానికి క్వశ్చన్కు నేను ఆన్సర్ చెప్పే అవసరం అంటావా?
అంటే
పదహారు సీట్లల్లా పోయింది. ఇక వాళ్ళు కూడా పార్టీ మీద ఆశ వదులుకున్నారు. అలాంటి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే ఈ పండుగ రోజు వాతావరణం ఖరాబ్ అవుతుంది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నా. మూడేళ్ల కింద ప్రాజెక్టు కట్టిండ్రు, డెబ్బై ఏళ్ళ కింద సాగర్ కడితే ఒక్క గీత పడలేదు, భాక్రానంగల్ కడితే ఒకటి గీత పడలేదు. ఇది అందరూ కూడా నిపుణుల కమిటీ నేషనల్ మన ఎన్డిఎస్ఏ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. మాకు రిపోర్ట్ క్యాబినెట్ మినిస్టర్లు అందరికీ కూడా మాకు సర్క్యులేట్ చేసినాం.